అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో 3 అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నాను. సో ఇక్కడి నుంచి అలా చేయడానికి ప్రయత్నిస్తాను. సో వీడియోని చివరిదాకా చూడండి. ఒకటి తల్లికి వందనం, గ్యాస్, అన్నదాత సుఖీభవ, ఈ 3 అప్డేట్స్ ఇస్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో చాలామందికి జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, మొదటి అప్డేట్, తల్లికి వందనం డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారా? చాలామందికి ఇది స్ప్రెడ్ అయిపోతుంది. తల్లికి వందనం వేసిన డబ్బులు కొన్ని రోజులు అలాగే బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీసుల్లో అలాగే ఉంచితే ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటుందని ఒక ఆయన అయితే వీడియో అలాగే వార్త పెట్టడం జరిగింది. అయితే దీని మీద ఏపీ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ టీమ్ వాళ్ళు రెస్పాండ్ అవడం అయితే జరిగింది. అంటే నిజమా అబద్ధమా అని వారు చెక్ చేసి చెప్తారనమాట. సో వారు చెక్ చేసి చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం ఒకసారి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు వేస్తే వారిని ఎటువంటి పరిస్థితులు వెనక్కి తీసుకునే అవకాశం అయితే లేదు. ఒకవేళ వారి దగ్గర తీసుకోవాలనుకుంటే వారికి నోటీసులు జారీ చేసి మీరు ప్రభుత్వానికి సంబంధించి సచివాలయంలో కట్టండి అంటారు. ఓకే, తల్లికి వందనం డబ్బులు ఎవరికైతే పడ్డాయో, ఎవరికైతే తల్లికి వందనం పోస్ట్ ఆఫీస్లో లేదా బ్యాంక్ అకౌంట్లో వివిధ బ్యాంకుల్లో పడ్డాయో వారందరికీ కూడా మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. మీకు ఒకవేళ కట్ అవుతుంది అంటే ఏదైనా పిఎం సురక్ష యోజన, జీవన బీమా యోజన, ఏమన్నా కేంద్ర ప్రభుత్వ పథకాలకి 400, 500 ఇలా కట్టి 3-4 సార్లు కట్టకపోతే ఒకేసారి 1200, 1000 రూపాయలు అలా కట్ చేసుకుంటున్నారు. అలాగే బ్యాంకు మినిమం బ్యాలెన్స్ అకౌంట్ నిమిత్తం అని, ఎస్ఎంఎస్ ఛార్జీలు అని ఇలా కొన్ని కట్ అవుతున్నాయి. సో ఇది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా SMS charges, bank minimum balance charges ఇవి మనకు ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే మనం బ్యాంకులో డబ్బులు వేయాలి తీయాలి కనుక బ్యాంక్ అకౌంట్ బతకాలంటే ఇవి ఉంటాయన్నమాట. ఓకే, కొంతమందికి ఏమో ఆటోపే ఉంటాయి కొన్ని, అంటే ఇన్సూరెన్స్లు కట్ అవ్వడం ఇలాంటివన్నీ ఆటో వాళ్ళు కట్ అయిపోతాయి. ఓకే, తల్లికి వందనం డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకునే ఆలోచన అయితే లేదు, చేయదు కూడా. సో ఇది మాత్రం ఫేకు, దయచేసి ఎవరు కూడా మీరు ఇబ్బంది పడద్దు. ఇప్పటికీ కూడా డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఈ యొక్క పేమెంట్ ప్రాసెస్డ్ అని NBM application ఉందో వారికి డబ్బులు పడుతున్నాయి. ఓకే, మీరు చక్కగా చెక్ చేసుకోండి. ఇంకా రెండవది వచ్చేసి మనకి గ్యాస్ సిలిండర్ సంబంధించి. ఏంటి గ్యాస్ సిలిండర్ అంటే, ఇంతకుముందు మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటే అది మన ఇంటికి వచ్చి డెలివరీ అయిన తర్వాత గ్యాస్ ఏజెన్సీ డ్రైవర్కి మనం 900 లేకపోతే 910 ఇచ్చేవాళ్ళు. వాళ్ళు మనకి మొదటి విడత, రెండో విడత ఏదైతే ఉందో దాన్ని మనకి అకౌంట్లోకి 870 ముందు, 820 ఒకసారి వేయటం జరిగింది. సో మనం డబ్బులు ఇవ్వడం కొన్ని 2-3 నెలల తర్వాత, ఒక నెల తర్వాత మరలా డబ్బులు మన ఖాతాలోకి విడుదల చేయడం లాంటివి జరిగాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే, గుంటూరు, కృష్ణా జిల్లాలో అంటే ఎన్టీఆర్ జిల్లాలో గ్యాస్ ఏజెన్సీలు ఒక 6 ఏర్పాటు చేసుకుని కాల్ ఐవీఆర్ఎస్ అంటే మనం గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు మన ఐవీఆర్ఎస్ నెంబర్ని బట్టి, మన ఫోన్ నెంబర్ని బట్టి మన యొక్క డిజిటల్ వ్యాలెట్లోకి ప్రభుత్వం డబ్బులు యాడ్ చేయడం, గ్యాస్ సిలిండర్ డెలివరీ చేయడానికి వచ్చినప్పుడు మనం ఈ డిజిటల్ వ్యాలెట్ నుంచి వాళ్ళకి పే చేయడం లాంటివి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయబోతుంది. ప్రస్తుతానికి ఈ 2 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ అసలు పని అవుతుందా లేదా, కొంతమందికి స్మార్ట్ ఫోన్లు ఉంటాయి, కొంతమందికి ఏమో డబ్బా ఫోన్లు ఉంటాయి. డబ్బా ఫోన్లు అంటే నోకియా అయ్యి, మరి వాళ్ళకి వ్యాలెట్ ఉంటుంది కదా, ఎలా అని ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి అంటే పైలట్ ఏంటంటే స్మార్ట్ ఫోన్లు ఎవరైతే ఉన్నారో వారి చేత ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయిందనుకో, మాకు ముందు డబ్బులు పడతలేదు, మాకు అర్హత ఉంది, ముందు డబ్బులు పడ్డాయి, రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు, ఇలాగ ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఇబ్బంది అయితే తీరుతుంది. అలాగే ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుంది. గ్యాస్ ఏజెన్సీలకి ముందుగా డబ్బులు చెల్లించేసి తర్వాత మీరు వాళ్ళ అకౌంట్లో వేయండి అని చెప్పడం జరుగుతుంది. గ్యాస్ ఏజెన్సీలు ఏమో డబ్బులు తీసేసుకుని ఈ లబ్ధిదారుల ఖాతాలోకి ఏమో వేయట్లేదు. సో ఇది చాలామంది ఇబ్బంది. ఎవరికి చెప్పుకుంటాం మనం? మనం సచివాలయంలో కంప్లైంట్ ఇస్తే వారు మీరు గ్యాస్ ఏజెన్సీని అడగండి అంటారు, అటు ఇటు తిరగడమే సరిపోతుంది. సో ప్రభుత్వం ఏమని ఆలోచించింది, వేస్తే డిజిటల్ వ్యాలెట్ అంటే ఫోన్పే లాంటి వ్యాలెట్ ఉంటుంది, అందులో వేద్దాం, లేదా 3 సిలిండర్ల డబ్బులు కూడా ఒకటేసారి వేసేస్తే వారు గ్యాస్ సిలిండర్ కొనుక్కుంటారో ఇంకేం కొనుక్కుంటారో వాళ్ళ ఇష్టం అని చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రపోజల్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రపోజల్ ఏదైతే ఉందో దీన్ని అప్పుడు ఆమోదించారు. మరలా నాదెండ్ల మనోహర్ గారు ఒక ఆలోచన ఇవ్వడం జరిగింది, దీన్ని కూడా ఈ రీతిగా మనం ఒకసారి ట్రై చేద్దాం, డిజిటల్ వ్యాలెట్లోకి డబ్బులు పంపుదాం, వాళ్ళు పే చేస్తే ఇంకా వాళ్ళకి సబ్సిడీ బాధ ఏమి ఉండదు అని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి వేసేదేమో 870 రూపాయలు, వ్యాన్ కార్డు తీసుకునేదేమో 910 రూపాయలు, అంటే డెలివరీ ఛార్జెస్ 50 రూపాయలు తీసుకుంటారు. అమ్మ ఎందుకు వచ్చి మనకి డెలివరీ చేస్తున్నారు కనుక, గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళ వ్యాన్ మీద వస్తారు కనుక మనకి 50 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. మరి డిజిటల్ వ్యాలెట్లో మనం 870 రూపాయలు కొడితే మిగతా 50 రూపాయలు జోబుల నుంచి పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రభుత్వం దీని మీద అయితే మరలా పునరాలోచన అయితే ఒకసారి చేయాలి. అలాగే మూడో అప్డేట్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అసలు విడుదల చేశారా లేకపోతే విడుదల చేస్తారా, అసలు ఈ నెలలో విడుదలయ్యే అవకాశం ఉందా లేదా అని చాలామంది అయితే ఎదురు చూడడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం నుంచి ఏమనంటే పిఎం కిసాన్ విడుదల చేస్తే మేము విడుదల చేస్తామన్నారు. నిన్నటిదాకా పిఎం కిసాన్తో పని లేదు, మేమే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి నంద్యాలలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించారు. సో నంద్యాలలో విడుదల చేస్తారంటే వారు ఏం విడుదల చేసినట్టుగా ఎటువంటి వార్తలు కానీ వీడియోస్ కానీ రాలేదు. అయితే ప్రభుత్వం మరి పిఎం కిసాన్తో ఎందుకు ముడిపెట్టుకుందో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తుందో లేదో చూడాలి. మొన్న నిర్మలా సీతారామన్ గారిని చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. సో మాకు ఒక 10,000 కోట్లు కావాలి, మీ కేంద్రం నుంచి ఆర్థిక సహాయం చేయండి, మా అమరావతి నిర్మాణం చేసుకుంటామని ఇంకా కొన్ని కారణాలు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వానికి ఎటువంటి సహాయం చేస్తామని వారైతే చెప్పలేదు. కానీ ప్రభుత్వం మాత్రం ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ఈ కార్యక్రమాలు సంక్షేమ పథకాలు అయితే చేయడం అయితే మాందనమాట. అయితే మనకి ఈ నెల 20లో కల్లా, అంటే ఈరోజు మనకి మరలా 20వ తేదీ, ఈ నెల చివరాఖరికల్లా డబ్బులు పడే అవకాశం ఉంది. పిఎం కిసాన్ ఎప్పుడు కూడా 4 నెలలకు ఒకసారి వేస్తారు, ఇది 5వ నెల కూడా దాటిపోతుంది మనకి. సో ముందు ఫిబ్రవరిలో వేశారు, ఫిబ్రవరి తీసేస్తే మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 అయిపోయినాయి, ఇది జూలై, ఇది కూడా అయిపోతుంది, 5వ నెల దాటేస్తుంది. సో ఈ నెల చివరాఖరులో కల్లా పిఎం కిసాన్ అయితే వేయడం జరిగింది. పిఎం కిసాన్ బట్టి అన్నదాత సుఖీభవ వేస్తారు. సో చాలామందికి రైతులకి ఇంకా ఈ అప్లై చేసుకోవడం రావట్లేదు. ఏది ఈకేవైసీ చేసుకుని ప్రభుత్వం సంబంధించినటువంటి డీటెయిల్స్, మన యొక్క పొలానికి సంబంధించిన డీటెయిల్స్ అందులో ఉన్నాయో లేవో వాళ్ళైతే తెలుసుకోలేకపోతున్నారు. సో మీరు ఖచ్చితంగా ఏలుముద్ర లాంటిది వేయండి. కౌలు రైతులు అయితే CCRC కార్డులు లాంటివి అప్లై చేసుకోండి. ప్రభుత్వం ఆ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అటవీ భూములు, దేవుడి మాన్యాలు ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో, అటు ఉద్యాన పంటలైనా అంటే టమాటా, వంకాయలు ఇలాంటి మెట్టపొమ్మ మీద వేసే పంటలకైనా, ఇటు వరి, చెరుకు ఏవైతే ఉంటాయో ఇవి వీటికి కూడా ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం అయితే చేస్తుంది. సో ఎవరైతే మొన్న మామిడికాయలు తొక్కేశారో ఆ రైతులకైతే ఇప్పుడే 320 కోట్లు ఎన్నో విడుదల చేయడం జరిగింది. పంట నష్టం జరిగిందని చాలామంది వాపోవడంతో చంద్రబాబు నాయుడు గారు అయితే ఎవరైతే మామిడికాయ రైతులు ఉన్నారో ఆ తొక్కిచ్చారు కదా జగన్ గారు ఏదో, సో అది వారికైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ అన్నదాత సుఖీబాబాకి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అంటే మీరు వేలుముద్ర వేయాలి. మీరు ఖచ్చితంగా వేలుముద్ర వేస్తేనే మీ డీటెయిల్స్ వస్తాయి. వేలుముద్ర లాంటివి తీసేశారండి, అగ్రికల్చర్ ఆఫీసర్ సచివాలయంకి వెళ్ళినా అదే చెప్తున్నారంటే లేదండి, ఎవరి డీటెయిల్స్ అయితే ఆన్లైన్లో వస్తున్నాయి. మీకు ఒకవేళ వేలుముద్ర వేయొద్దు అన్నారంటే మీ ఆధార్ కార్డు ఇచ్చి చెక్ చేయమని చెప్పండి, నా డీటెయిల్స్ ఆన్లైన్లో వస్తున్నాయా, రాకపోతే వేలుముద్ర తీసుకోమని చెప్పండి, లేదా ఈకేవైసీ చేయండి నాకు అని చెప్పండి. లేకపోతే మీకు డబ్బులు రావు, మీరు మరలా అప్పులు పాలైపోతారు, దళారుల దగ్గర ఎక్కువ వడ్డీలు తీసుకొచ్చి ఎరువులు ఏవైతే ఉంటాయి పురుగు మందులు అవి తెచ్చుకుని ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోండి. సో మనకి ఈ నెల చివరాఖరుల కల్లా డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. సో ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో వేయడానికి సిద్ధపడుతుంది, సమయం కూడా ఇస్తుంది. ఒకవేళ మీకు ఎటువంటి పరిస్థితుల్లో NPCI link లేకపోయినా కూడా మీరు NPCI link అయితే చేసుకోవచ్చు అనమాట. NPCI link అనేది మీరు బ్యాంక్ వెళ్ళినా లేదు మీరు మొబైల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నా మీకు NPCI link అనేది చేసేస్తారు. బ్యాంక్ నెంబర్, ఆధార్ సీడింగ్ లాంటివి చేసేస్తే మీకు ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న దానికి డబ్బులు పడతాం అయితే జరుగుతాయి అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ 3 అప్డేట్స్ తెలుసుకున్నారు కనుక వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.